అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ మీడియా సోదరులకు, జన సైనికులకు అందరికీ కూడా నమస్కారం చెప్తూ, నిన్న ప్రెస్ మీట్లో పేర్ని నాని గారు ఖాళీగా ఉంటా రెచ్చిపోతున్నాడు. ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో ఏమంటున్నాడో అర్థం కావట్లేదు. ఎదటోళ్ళు మంచి చేసినప్పుడు మెచ్చుకుంటూ రావాలి. ఆయన రాష్ట్రంలో ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 13,300 పంచాయతీల్లో ఒకేసారి రోడ్లు, డ్రైనేజీలు, గోకులాలు, అలాగే ఖాళీగా ఉన్నటువంటి చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళకి గేదెలు పెంచుకోవడానికి, గొర్రెలు పెంచుకోవడానికి, కోళ్ళు పెంచుకోవడానికి కూడా మంచి అవకాశాలు కల్పించాడు. అదే మీరైతే ఏం చేసేవాళ్ళు అంటే, మన వైసీపీ వాళ్ళు ఎంత మట్టుకు ఉన్నారో చూడండి, వాళ్ళ మట్టుకే ఇద్దాం, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళకి రాకుండా చేద్దాం అనే మనస్తత్వం మీది. ఆయన సుమారుగా 13,000కి మేము 10,000 మీరే ఉంటారు అక్కడ, మీ పంచాయతీలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజున పంచాయతీలు మీరే గెలిచారు కానీ అయినా కూడా అలాంటి స్వార్థం లేని మనిషిని పట్టుకుని ఇవాళ ఏదో ఒకటి బురద జల్లాలని మీరు మాట్లాడుతున్నారు. ఏంటంటే కేరళ నుంచి టైం తీసుకురావాలా? మరి మీరెందుకు తేలా 5 సంవత్సరాలు మట్టి? మీరు కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మరి టైం టెస్టులు తీసుకురావాలి. టైం టెస్టులు ఎప్పుడు తీసుకొచ్చిన దాఖలాలు లేవే. అది నష్టపోయిన రైతులు చూస్తానికి వెళ్ళారా మీరు ఎవరన్నా ఒక ప్రతిపక్ష నాయకులుగా? అది వెళ్ళా. ఆయన వెళ్ళి దాని గురించి మాట్లాడితే సాధారణంగా ఏది జరిగినా ఎవరి దిష్టి తగిలిందని అంటారు, అది జరిగిందని. దానికి పెద్ద సాగ తీసుకుంటా హెలికాప్టర్లు పడిపోవాలి, ఈ పడిపోవాలి, పగవాళ్ళను కూడా అన్యాయం జరగాలి కోరుకోకూడదు మనుషులుగా మనం. అలాంటిది ఇవి మీరు అందరూ వెళ్తున్నారు కదా, దిష్టి తగిలి పడిపోవాలి అంటే దుర్మార్గమైన మనస్తత్వం మానుకోవాలి. వైసీపీ వాళ్ళు ఇవాళకి ఇంత దారుణంగా ఎందుకు ఓడిపోయాం, ప్రజలు ఎందుకు రాత్రి 12 వరకు ఓటింగ్ మనకి వ్యతిరేకంగా వేశారు, దానికి కారణం ఏంటని చెప్పి ఒకసారి పరీక్షించుకోవాలని పోయి దుర్మార్గమైన మనస్తత్వాన్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు. కులాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, పార్టీల్లో మతాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. ఎవరూ కూడా ఇవాళ తొందరపడి మాట్లాడే వాళ్ళు తగ్గిపోయారు. చాలామంది చదువుకున్నారు, ఎవరెవరిగా ఎందుకు మాట్లాడుతున్నారో కూడా వాళ్ళు తెలుసుకుని మాట్లాడుతున్నారు. కనుక మీ ఆటలే సాగు. మీకు 20 ఏళ్ళ పాటు రాజకీయ జీవితం అనేది ముగి మీరు మూత వేసుకుని వేరే పనులు చేసుకుంటాం బెటర్.
ఆయన ఒక సినిమాలో యాక్ట్ చేస్తే వందల కోట్లు వస్తాయి. మీకేమొస్తుంది? మీరు ప్రత్యేకంగా పాత పేర్లు పెట్టుకుని రాజకీయం పెట్టుకుని తండ్రులు సంపాదించిన ఆస్తుల్లో రాజకీయంగా సంపాదించిన ఆస్తులు తప్ప ఆయనలాగా కష్టపడి వచ్చిన మనుషులు కాదు మీరు. మీ సొంతంగా ఏదైనా చేసి మీరు సంపాదించేది ఏమైనా ఉందా? అటు జగన్ గారి దగ్గర నుంచి మీ పార్టీలు ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఒక రకంగా అప్పుల పాలు చేసి ఉన్న ఆస్తులను కూడా తాకట్టు పెట్టేసి ప్రజల ఆస్తులను కూడా ఆ పట్టాదారు పాస్బుక్లు మేము బొమ్మలు వేసుకుని ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రకరకాలుగా ప్రజలను భయపెట్టారు. కేవలం ఇవాళకి కూడా జనం మా మనస్తత్వంలోంచి ఆ మనసులోంచి ఆ భయం పోలా వైసీపీ అంటే. కనుక మీరు ఇంకా పద్ధతి మార్చుకుంటే మంచిది. అదే కాకుండా ఇవాళ డీడీఓలు ఓపెన్ చేసి 76 డీడీఓలు ఓపెన్ చేసి ప్రజలందరికీ అందుబాటులో మరి ఈ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇవాళ ఒకే రోజున ఆ యొక్క శాఖలన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకని జిల్లా జిల్లాకి తిరగాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మనం దగ్గరలో పరిపాలన అయితే 3 నియోజకవర్గాలకు ఒకటి చొప్పున డివిజన్ డివిజన్ విడదీసి అయినా చేయడం వల్ల మినీ కలెక్టర్ ఆఫీసులాగా ఓపెన్ చేశారు. దానివల్ల ఎంతో పరిపాలన దగ్గరికి వెళ్తుంది, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇవాళ దగ్గర దగ్గర చూస్తే మన గిరిజన ప్రాంతం ఒకటి ఉందని, అక్కడ గిరిజనులు ఉన్నారని, వాళ్ళకి కరెంటు లేదని, రహదారులు లేవని, గర్భిణీ స్త్రీలు ఏదైనా గబుక్కున ఆ యొక్క పురిటి నొప్పులు వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసి ఆయన ఇవాళ ప్రతి ఇంటికి కూడా కరెంట్ ఇచ్చి, కరెంటే కాదు ఫ్యాను లైట్లు కూడా ఇచ్చి ఆయన ఒక తండ్రిలాగా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు. మీరు కనీసం ఏ రోజునన్నా గిరిజన ప్రాంతానికి వెళ్ళారా? పల్లెటూరులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి మీరు ఎప్పుడన్నా చూసారా? ఇవాళ రెండోసారి పల్లి పండగ కార్యక్రమం పెట్టి ఇవాళ అనేక కార్యక్రమాలు చేస్తారు ఆయన. ప్రతి రోడ్డు ఇవాళ లింక్ రోడ్లు, పొలంలో లింక్ రోడ్లు కూడా వేస్తున్నారు, వంతెనలు కట్టిస్తున్నాడు. ఆయన చూసి ఈ పంచాయతీరాజ్ శాఖ అందరూ కూడా దండం పెట్టారు. పొద్దు మధ్యాహ్నం మీడియా కాన్ఫరెన్స్లో మేము కూడా ఉన్నాం. 25 ఏళ్ల మట్టి మేము ఎక్కడున్నాం అక్కడే ఉన్నామండి. మాకు ప్రమోషన్లు కానీ ఏమీ లేవండి. మా అందరికీ కూడా ఇవాళ ప్రమోషన్లు వచ్చి ఎంతో ఆనందంగా ఉన్నామని చెప్పి ఒక శాఖకు సంబంధించిన ఆఫీసర్లు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు మెచ్చుకుంటున్నారు. అది ఆయన మనస్తత్వం. 10,000 మందికి ఒకేసారి ప్రమోషన్లు ఇచ్చే మనస్తత్వం అయింది. కనుక వైసీపీ వాళ్ళందరూ కూడా కొద్ది నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక నిబద్ధత గల నాయకుడు, పవన్ కళ్యాణ్ గారు మరి అన్ని కులాలని కూడా కలుపుకుంటూ పోయే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారికి పేరుంది. అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా మీరు పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అనేది ఎంతవరకు సమంజసం? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఆయన ఒక నియమ నిబద్ధతతో ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఎటువంటి వివాదాలు లేకోకుండా పరిపాలిస్తున్నారంటే ఆయన యొక్క విధేయత, పవన్ కళ్యాణ్ గారి విధేయతే మన అందరికీ శ్రీరామ రక్ష. ఎందుకంటే అంత విధేయత ఉంటున్నారు. అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా నిరంతరం నిరంతరం పవన్ కళ్యాణ్ విమర్శించడం అనేది సమంజసం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేయటమే కాకుండా, ఈ రోజున మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బాలశౌరి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ని 10 కోట్లు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ 4 కోట్లు రిలీజ్ అయిపోయినాయి కలెక్టర్ గారికి. మరి ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఈ సందర్భంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా బాలశౌరి గారికి మరొకసారి అభివృద్ధి పదం కోసం మేము ఆయన పోరాడుతున్నటువంటి బాలశౌరి గారిని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విధంగా మరి నాని గారు మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. మరి మచిలీపట్నం వేదికగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా చేసిన సంస్కరణలు చూసి ఇక్కడ మా మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రివర్యులు, అసలు ఆ మంత్రి సినిమాటోగ్రఫీ మంత్రి అని ఏదో ఉడత ఇప్పుడు మంత్రి ఇచ్చారు ఆ టైంలో. ఆ టైంలో ఇచ్చిన మంత్రిత్వ శాఖను కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపడానికి, రెవెన్యూ అధికారుల్ని ఆ సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు కొట్టించడానికి వాడుకున్న పేర్ని నాని గారు ఈ రోజున మాట్లాడుతుంటే అసలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ సంస్కరణలు చూసి ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లు మీ నెత్తి మీద చల్లుకోవాలి. అది పోయి మీ టైంలో, వైసీపీ టైంలో పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ ఎవరున్నారు? పెద్దిరెడ్డి గారు ఉన్నారు. పెద్దిరెడ్డి గారు కబ్జా చేసిన ల్యాండ్ని కూడా బయటికి తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అటువంటి అక్కసుతో మీరు ఏదో టైం పాస్ కోసం రోజు మేము మీడియాలో ఉండాలి కదా, ఏదో ఎవడో మీడియా వాడు చెప్పాడు పేర్ని నాని గారికి రాజకీయ చతురత ఉంది, మంచి ఆలోచన విధానం ఉంది, ఇవన్నీ చెప్పి ఎక్కేస్తుంటే మీరు ఒక కులాల మధ్య గొడవలు తీసుకొస్తాకి, మతాల మధ్య గొడవలు తీసుకొస్తాకి, ప్రాంతాల మధ్య గొడవలు తీసుకొస్తాకి మాట్లాడుతుంది తప్పితే మీ దగ్గర సబ్జెక్ట్ లేదనే విషయం చాలా మందికి ఇప్పటికే అర్థమైపోయింది. ఎందుకంటే మీరు ఎలాగో చేయరు, చేసే వాళ్ళని ఏలెత్తి చూపడానికి కూడా పనికి రాక ఈ రోజున ఆడెవడో తెలంగాణ మినిస్టర్ గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపుతానంటే ఎందుకయ్యా ఆపడం, మ్యాట్నీ షోకే అయింది అయిపోతాయి అంటే, గతంలో మెగా మెగా హీరోల సినిమాలకి టికెట్లు అమ్ముకున్న చరిత్ర మీది.
ఇక్కడ మెగా హీరోల సినిమాలకి టికెట్లు అమ్ముకున్న చరిత్ర మీది. అట్లాంటి వాళ్ళు మీరు పవన్ కళ్యాణ్ గారి సినిమా మ్యాట్నీకే దాని పని అయిపోద్దని చెప్పేసి చెప్పడం, అసలు రాజకీయాల మధ్యలో ఎప్పుడు చూసినా ఆయన సినిమాల మీద పడడం, ఆయన సినిమాల మీద మాట్లాడడం, ఏదో ఆయన మీద మాట్లాడేస్తే నేను హైలైట్ అయిపోతాను, మీడియా ముందు నన్ను పొగుడుతారు అని చెప్పేసి నా స్వామి భక్తి జగన్ గారిని, ఎందుకంటే ఆయన దాచుకోవడం దోచుకోవడం అదే కదా, ఇన్ని సంస్కరణలు చేసే అలవాటు లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఉందని, అందులో ఇటువంటి పాలనాపరమైన ఇబ్బందులు ఉన్నాయని డిడిఓ అనే ఒక ర్యాంక్ని క్రియేట్ చేసి అటు కలెక్టర్కి ఎండిఓకి మధ్యలో డివిజనల్ స్థాయిలో మరి పంచాయతీరాజ్ వ్యవస్థకి తోడ్పడే విధంగా అటు రెవెన్యూ వాళ్ళకి ఆర్డీఓ ఉన్నాడు, అలాగే ఎంఆర్ఓ ఉన్నాడు, మధ్య స్థాయిలో ఇదే విధంగా పంచాయతీరాజ్కి డిడిఓ అనేది ఉంటే పరిపాలనా సౌలభ్యం సులభతరం అవుతుందని ఒక సంస్కరణ చేసి ఈ రోజున తీసుకొచ్చారు. అలాగే గ్రూప్ 1 విద్యార్థులకు కలిగే నష్టాలను కూడా ఈ యొక్క డిడిఓ ద్వారా భర్తీ చేయొచ్చనే మంచి ఆలోచన చేసిన పవన్ కళ్యాణ్ గారిని మీరు 100 సార్లు మొక్కాలి కానీ ఏదో మాట్లాడేస్తున్నాం. అసలు మాకు ఒకటి విషయం క్లారిటీగా చెప్తున్నాను, మాకు ఇక్కడ కూటమి ప్రభుత్వంలో చిన్న చిన్న ఏదన్నా తగాదాలు వస్తే మేము చాలా బాధపడిపోతున్నాం. అటువంటి బాధపడే టైంలో పేర్ని నాని గారు మీ నెత్తిన పాలు పోయాలి. మేము బాధపడేటప్పుడల్లా మీరు ఇట్లాంటి ఒక వికట మందహాసంతో వచ్చేసి మీడియా ముందుకు వచ్చి మీరు మాట్లాడతారు, మేము మిమ్మల్ని తగులుకుంటాం. అలా చల్లబడిపోతున్నాం మేము, ఎందుకంటే మీ నెత్తిన పాలు పోయాలి. గత ప్రభుత్వంలో కూడా మాకు గుర్తింపు ఈ రకంగా వ్యతిరేకంగా తీసుకొచ్చారు, అలాగే ఇప్పుడు కూడా మీరు తగుదనమ్మా అని చెప్పేసి మా వెనకాల పడుతున్నారు. మీరు అలాగే పడుతూ ఉండాలి. మీ పతనం పవన్ కళ్యాణ్ గారి ద్వారా అయితే జరుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమవుతుంది. మీరు ఒక కమ్యూనిటీని బేస్ చేసుకుని, ఒక కులాన్ని బేస్ చేసుకుని ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, మతాల మధ్య చిచ్చు పెట్టారు. మొన్న ఈ మధ్య కూడా వేరే అతను పవన్ కళ్యాణ్ గారిని తిడితే మీ మధ్యలో దూరి అతను ఆ కాలం కులస్తుడని ఈ కులస్తుడని చెప్పేసి మీ యొక్క పిచ్చి చేష్టలన్నీ చేశారు. ఇవన్నీ అవగతం అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి స్థాయికి మీరు ఆయన మీద మాట్లాడే చిన్న స్థాయి అర్హత కూడా మీకు లేదని చెప్పేసి జనాలందరికీ అర్థమైంది. కాకపోతే ఎందుకంటే మీ నాయకుడికి వాక్చాతుర్యం లేదు కాబట్టి డబ్బా ఇప్పుడు మైకుల ముందుకు వచ్చి ఓకదంపుడు ఉపన్యాసాలు ఎవడో ఒకటి ఇయ్యాలి కాబట్టి మిమ్మల్ని పెట్టుకున్నారు కాబట్టి మీరు చలామణి అవుతున్నారు. మీ యొక్క ఇటువంటి మాటలే మీ కొడుకు కూడా ఆయన పతనానికి కూడా నాంది అవుతుంది. మీరు ఎన్నిసార్లు తిరిగితే అంత అధపతాలకు మీరు వెళ్ళిపోతున్నారు. అది కూడా మీరు గుర్తిస్తే మంచిదని చెప్పేసి మరి చిన్నవాళ్ళైనా మేము కూడా మీకు అడ్వైజ్ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం. మనం లైవ్లో ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో మాట అనాలి. ఎక్కడో తెలంగాణకు సంబంధించిన ఇష్యూ కూడా పేర్ని నాని గారికే కావాలి. ఆయన ఏమన్నారు, పచ్చని కోనసీమ తెలంగాణ వాళ్ళు కూడా మీకు బంగారం లాంటి కోనసీమ ఉంది అని చెప్పి తెలంగాణ వాళ్ళు కూడా కోనసీమను చూసి చక్కగా పచ్చగా ఉందని చెప్పి అనేవాళ్ళు. అటువంటి కోనసీమ ఈరోజు కకలా వికలమైపోయి, ఎందుకంటే ఎవరైనా సరే పచ్చగా ఉంటే చక్కగా కళ్ళకు ఆనందంగా ఉంటుంది. అటువంటి కోనసీమ తలలు తెగి చెట్లన్నీ కూడా అసలు విగత జీవుల్లాగా ఉండటం చాలా హృదయ విదారకంగా ఉంది. ఎవరి దిష్టి తగిలిందో ఏమో అన్నారు. అది సహజంగా అనేది ఎవరైనా కూడా ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్లోడికి అన్నం పెట్టిన తర్వాత ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, నా దిష్టి, నీ దిష్టి అంటాం. అంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి మన మీద యుద్ధం చేస్తారా? కేవలం పేర్ని నాని గారు కావాలని కల్పించుకుని పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఒక వ్యాఖ్యలు చేయటం, అంటే సినిమా మా ఉదయం పూట సినిమా ఏంగానే మధ్యాహ్నానికి ఇంకెవరికి రారంట షోకి. మీరే కదండి మచిలీపట్నంలో ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర నుంచి ఏంటి పోలీసుల దగ్గర నుంచి అందరినీ సినిమా టికెట్ 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు పెట్టి అమ్మినా కూడా రికార్డులు బద్దలు కొట్టిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారి సినిమాకు ఉంది. మీరు ఎన్ని చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థాయిని కాదు కదా, ఆయన అంచు కూడా మీరేమీ కలపలేరు. నేను ఎందుకు చెప్తానంటే ప్రతిసారి కూడా మీరు రావటం, ఎందుకంటే జన సైనికులకి మాకు ఈతొచ్చు కదా అని మురుగుంట్లో దూకలేం మీకులాగా. ఎందుకంటే మీ నాయకుడికి ఎట్లా కావాలంటే మీరు అట్లా నడుచుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకి అలా ఉంటేనే ఆయన నచ్చుతారు, ఆయన కొద్ది దగ్గరగా ఉంటారు. రేపు ఒకవేళ ఎట్టాగో ప్రభుత్వం రాదని మీకు తెలుసు, 2029లో వైసీపీ రాదు, ఎక్కడో సాట ఏ రాజ్యసభకో ఏదో పంపించి నన్నన్నా పంపుతాడు జగన్మోహన్ రెడ్డి అన్న మీ ఆలోచన. దానికి ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఒకటి వేసేస్తే మనం రాష్ట్ర స్థాయిలో లైవ్లో ఉంటామని చెప్పి మీ దుర్మార్గమైన ఆలోచనలు కట్టిపెట్టి, ఎప్పటికైనా ప్రజల తరపున ఏదైనా సమస్య ఉంటే ఈ రాష్ట్రంలో గురించి మాట్లాడండి. ఎక్కడో తెలంగాణ ఇష్యూ మీకు అనవసరం. మచిలీపట్నంలో మీరు చేసినటువంటి భాగోతాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే పేదలకి అక్రమమైనటువంటి పట్టాలు ఇచ్చి మరి ఎక్కడ రోడ్ల పక్కన ఉన్న వాటికి కూడా మీరు స్ట్రీట్ ఫీల్డ్ కూడా పట్టాలు ఇచ్చిన చరిత్ర మీద ఉంది. మీరు పవన్ కళ్యాణ్ గారిని అంటాం అంటే ఆకాశం మీద ఉమ్మేయటమే. నాని గారు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని చెప్పి, ముఖ్యంగా ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత బ్రహ్మాండంగా ఉందని చెప్పి భారతదేశం అంతా కూడా మన వైపు చూస్తుంది. ఎందుకంటే వాళ్ళ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తూ, అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఒక దీన్ని తీసుకొచ్చారు ప్రజల్లోకి. అంటే అధికార వికేంద్రీకరణ జరిగింది. వాళ్ళ 77 చోట్ల మరి ఇటువంటి కార్యాలయాలను ఏర్పాటు చేసి పంచాయతీలన్నింటికి కూడా, ఎందుకంటే పంచాయతీలే పట్టణాలకి ఒక పట్టుకొమ్మల్లాగా, పంచాయతీలు ఎప్పుడైతే బలంగా ఉండి ఎదుగుతాయో పంచాయతీల్లో ఉన్నటువంటి శ్రామికులకి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ పని దొరుకుతుందో దాని ద్వారా వచ్చేటటువంటి రూపాయితో పట్టణాలన్నీ కూడా అభివృద్ధి చెంది అని చెప్పి మన గ్రామ స్వరాజ్యాలు అని చెప్పి చెప్పినట్టు మాటని పవన్ కళ్యాణ్ గారు తూచా తప్పకుండా పాటిస్తూ, అంతేకాకుండా భారతదేశంలో ఏ నాయకుడు కూడా తిరగినటువంటి ప్రాంతాలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు.
అటు కొండ ప్రాంతాలు కానివ్వండి, గిరిజన ప్రాంతాలు కానివ్వండి, అలాగే తండాలు కానివ్వండి, అక్కడ నీటి సదుపాయంతో పాటు రోడ్లను, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, పిహెచ్సిస్, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేసి తన సొంత డబ్బులతో వాళ్ళకి ఏదైనా దుప్పట్లు కానివ్వండి, ఏదైనా సరే చెప్పులు కానివ్వండి, కోట్ల రూపాయలు అయినా తన సొంత డబ్బుల్ని ప్రజల కోసం దానం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు అంటామంటే ఏదో మీ 200 రూపాయలు చెప్పులు ఇచ్చి స్టేట్ మీడియాలో చూపించుకున్నారు మీరు. 200 రూపాయలు అటు ఖరీదు, అటు ఏమో స్టేట్ మీడియాలో దానకరణాన్ని మీరు డబ్బా కొట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన యొక్క సహాయ సహకారాలు, అలాగే మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఏది ఏమైనా కూడా ఎట్టాగో మీరు చెప్పారు, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా శుభం పలకరు, అశుభమే పలుకుతారు. ఏమో ఎప్పుడందో ఏమో తెలియదు కానీ విజయమ్మ గారు అసలు మాకు వాళ్ళకి ప్రతిపక్షం కూడా ఉండకూడదు అనుకుంది. అప్పుడు తదాసు దేవాలు తిరిగినట్టున్నారు, ఇప్పుడు వైసీపీకి ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. మీరేమో వీళ్ళు ఫ్లైట్లో తిరుగుతారు, విమానాల్లో తిరుగుతారు, అవి కూలిపోవాలనుకుంటున్నారు. తప్పండి అది. రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం నాకు చాలా బాధ కలిగించింది. అటువంటి మాటలు మాట్లాడకూడదు, చాలా తప్పది. పేర్ని నాని గారు, మీరు ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.